విజయనగరం జిల్లా ఎల్కోట మండలం లింగంపేటకు చెందిన నందిపల్లి సత్యవతి అనే మహిళ రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో బహిర్భూమి కోసం ఇంటి సమీపంలో ఉన్న చెట్ల పొదల్లోకి వెళ్ళింది. అలా వెళ్లిన కొద్దిసేపటి తర్వాత అకస్మాత్తుగా ఓ పాము సత్యవతిని కాటేసింది. దీంతో భయపడ్డ సత్యవతి పెద్దగా కేకలు వేయడంతో స్థానికులు పరుగు పరుగున ఆమె వద్దకు వెళ్లారు. పాము కాటేసిన విషయం వారికి తెలియజేయడంతో హుటాహుటిన ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం ఎస్కోట ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ వైద్యులు ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యం అందించడంతో సత్యవతికి ప్రాణాపాయం తప్పింది. ప్రస్తుతం సత్యవతి కోలుకుంటోంది. సత్యవతికి ఎలాంటి ప్రాణాపాయం లేదని త్వరలో ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు తెలియజేశారు. సత్యవతిని పాము కాటు వేసిన ప్రాంతాన్ని సత్యవతి భర్త సన్యాసయ్య మరికొందరు పరిశీలించారు. అలా వెళ్లిన వారు అక్కడ ఎదురైన దృశ్యాన్ని చూసి కంగుతిన్నారు. సత్యవతిని కాటేసిన పాము అక్కడ మృతి చెంది కనిపించింది. దీంతో అవాకైన సత్యవతి భర్త పాము మృతి చెందిన విషయాన్ని వైద్యులకు తెలియచేశాడు. అయితే మనిషిని కరిచి పాము చనిపోయే పరిస్థితి ఉండదని, అలా వైద్యశాస్త్రంలో ఎక్కడా జరగలేదని చెప్పారు. బహుశా ఆ పాము అప్పటికే అనారోగ్యంతో ఉండొచ్చని, కాటేసిన కంగారులో సత్యవతి పామును తొక్కటం వల్ల అది చనిపోయి ఉండవచ్చని, లేదా కాటేసిన పాము చనిపోయిన పాము వేరువేరు కూడా అయ్యుండొచ్చని వైద్యులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కానీ గ్రామస్తులు మాత్రం సత్యవతిని కరవటం వల్లే పాము మరణించిందని చర్చించుకుంటున్నారు. ఈ ఆసక్తికర ఘటన జిల్లాలో హాట్ టాపిక్గా మారింది.